హన్నా హన్నా తనకు లేక లేక పుట్టిన బిడ్డను ఎంతగా ప్రేమించినను అంతకంటే ఎక్కువగా దేవుని సన్నిధికి ఆ బిడ్డను ఇంకా చిన్నవాడిగా ఉన్నప్పుడే తీసుకొని వచ్చి అప్పగించెను. చాలామంది ఈ రోజుల్లో బిడ్డలు లేని సమయంలో మాట్లాడుతూ ఉంటారు, అయ్యా నీవు మాకు బిడ్డల్ని ఇస్తే మేము అలా ఉంచుతాం, మా బిడ్డల్ని ఇలా ఉంచుతామని మాట్లాడుతూ ఉంటారు. అయితే హన్నా జీవితాన్ని మనం చూసినప్పుడు హన్నా మొదట పిల్లలు లేనిదై ఎంతో మానసికంగా కృంగిపోయిన స్త్రీగా ఉన్నది. తన భర్త ఎల్కనా అనే వ్యక్తి మరియు హన్నా వీరిరువురు కూడా పిల్లలు లేనటువంటి వారుగా ఉన్నారు. కానీ హన్నా ప్రతిసారి కూడా ఎంతో మానసికమైన వేదనకు గురవుచు ఏడ్చుచూ ఉండు ఉన్న పరిస్థితి. నీవు భోజనం మానుట ఎలా అని తామె పెనిమిటి అడిగినప్పుడు ఆమె నేను మనోవిచారం కలిగి ఉన్నాను అని ఎంతగానో పిల్లల కోసం బాధపడుతూ ఉండేది. అప్పుడు తన భర్త అయిన ఎల్కనా ఒక మాట అన్నట్లుగా బైబిల్ స్పష్టంగా రాయబడి ఉంది. ఏమిటంటే, పది మంది కుమారుల కంటే నేను ఒక విశేషమైన వాడును కానా అని అన్న గొప్ప వ్యక్తిత్వము కలిగిన భర్త. పది మంది కుమారుల కంటే తన భర్త అయినటువంటి ఎల్కనా హన్నాతో అంటున్నాడు, నేను నీకు విశేషమైన వాడును కానా అని ఆమెతో చెప్పాను. ఆ విధముగానే చెప్పుచూ వచ్చాను. ఈ రీతిగా హన్నాని ఎప్పటికప్పుడు ఎల్కనా వాదారుస్తూ ఉన్నాడు. కానీ హన్నా మనసులో మాత్రం ఒక వే ఒక మనోవేద, బలమైనటువంటి కోరిక తనకి పిల్లలు కలగాలని. ఎన్నడూ కూడా ఆమె తన భర్త యందు అసహనాన్ని కనపరచలే. కానీ ప్రతిసారి కూడా ఆమె పిల్లల కోసం ఎంతగానో తప్పించింది. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తరువాత అన్నా లేచి యాజకుడైన ఏలీ మందిరం స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను.
షిలోహులో ఉన్నటువంటి మందిరంలో, షిలోహు మందిరంలోకి వెళ్ళి హన్నా దుఃఖాక్రాంతు బహు దుఃఖాక్రాంతురై ఏడ్చుచున్నది. ఏడ్చుచుండు సమయంలో సైన్యములకు అధిపతి యెహోవా నీ సేవకురాలని నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలని నన్ను మరువక జ్ఞాపకం చేసుకో దేవా అని బ్రతిమాలుచు ఉన్నది. నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీద క్షౌరం ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిటిను నేను వాణ్ణి యెహోవానగు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకున్నది. ప్రభువా, నాకు ఒక కుమారుణ్ణి ఇచ్చినట్లయితే ఆ కుమారుని నేను నీకే అర్పిస్తానయ్యా అని మొక్కుబడి చేసుకుని ఆమె ఆ మందిరంలో ఎంతగానో మనోవేదన గురవుతూ బహు దుఃఖాక్రాంతురాలై ఏడ్చుచుండెను. హన్నా తన మనసులోనే ఈ రీతిగా ఒక మొక్కుబడి చేసుకుని ఏడ్చుచుండెను. ఆమె పెదవులు మాత్రమే కదులుచున్నాయి, స్వరము మాత్రం బయటికి వినిపించటలేదు. ఇలా ఉన్నటువంటి హన్నాను చూసి ఏలీ ఆమె మత్తురాలై ఉన్నదనుకొను అనుకుని ఏలీ ఈ రీతిగా అంటున్నాడు, ఎంతవరకు నీవు మత్తురాలువై ఉందువు? నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయమని చెప్పగా ఏలీ అనుకుంటున్నాడు, ఈమె ఉదయాన్నే త్రాగి మత్తురాలై వచ్చి ఏడుస్తుందేమో అని అనుకున్నాడు. కానీ అన్నా ఈ రీతిగా అంటుంది, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాన్నై ఉన్నాను, మనోదుఖము గలదాన్నై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుచున్నాను. దేవునికి స్తోత్రం. ప్రియమైన బిడ్డలారా, మీ ఆత్మల్ని యెహోవా ఎదుట, ప్రభు ఎదుట, క్రీస్తు ఎదుట, నీ యొక్క రాజులకు రాజు ప్రభులకు ప్రభు అయినటువంటి నీ దేవాది దేవుని ఎదుట ఎప్పుడైనా కుమ్మరించావా? ఎప్పుడైనా బ్రతిమాలవా? ఎప్పుడైనా నీ దేవుని సన్నిధిని గోజాడవా? హన్నా గోజాడుచూ ఉన్నది. తన యొక్క హృదయంలో ఉన్నటువంటి బాధని ప్రభు పాదాల దగ్గర కుమ్మరించుచున్నది. నీ సేవకురాలిని నన్ను పనికిమాలిన దానిగా ఎంచవద్దు.
కోపకరణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచున్నానే తప్ప మరొకటి కాదన్న సంగతిని ఏలియాకు తెలియజేసింది. అంతటా ఏలియా ఈ రీతిగా అంటున్నాడు, నీవు క్షేమంగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పెను. నీవేదైతే ప్రార్థన చేసుకున్నావో ఖచ్చితంగా నీ దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు అని చెప్పినప్పుడు ఆమె ఆ మాట ద్వారా ఆమె అతనితో, నీ సేవకురాలనైన నేను నీ దృష్టికి కృపనందునుగాక అనెను. తర్వాత ఆ స్త్రీ తన దారి వెళ్ళిపోయి భోజనం చేయుచు ఆనాటి నుండి దుఃఖముగా ఉండుట మానెను. ఎప్పుడైతే దేవుని సన్నిధిని తన హృదయంలో ఉన్నటువంటి బాధనంతని కుమ్మరించిందో, ఎప్పుడైతే దేవుని సేవకుని చేత ఒక మాటని విన్నదో, ఆమె విశ్వాసం ఉంచినది. ఆమె విశ్వాసం ఉంచి ఆమె నాట నుండి ప్రతిరోజు కూడా దేవుని మందిరంలో ప్రార్థిస్తూ ఉన్నది. ఈ రీతిగా ప్రార్థిస్తున్న సమయంలో హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కన్నది. నేను యెహోవాకు మొక్కుకొని మొక్కుకొని వీణ్ణి అడిగి తిని గనుక సమూయేలు అని పేరు పెట్టును. సమూయేలు అనగా యెహోవాను అడిగి తిని అని అర్థము. దేవుణ్ణి అడిగినది గనుక, యెహోవాని అడిగినప్పుడు నాకు ఇచ్చిన కుమారుడు గనక యెహో సమూయేలు అని పేరు పెట్టెను. ఈ రీతిగా పేరు పెట్టినటువంటి తన యొక్క కుమారునికి చిన్ననాటి నుండి దేవుని ప్రేమను చూపించటం ప్రారంభించినది. అయితే తన యొక్క భర్త ఆమె కలిసి దేవుని దగ్గరికి వెళ్ళి మొక్కుబడి చెల్లించుకోవాల్సిన సమయం వచ్చినది. అప్పుడు ఆమె అంటూ ఉన్నది, పాలు మాన్పించిన తర్వాత నేను ప్రభు దగ్గరికి వస్తాను అని చెప్పి తన భర్తతో మాట్లాడుతుంది. అయితే హన్నా, బిడ్డ పాలు విడిచి వరకు నేను రాను, వాడు యెహోవా సన్నిధిని అగుపడు తిరిగి రాక అక్కడనే ఉండునట్లుగా, అంటే ఒకసారి దేవుని సన్నిధికి వెళ్ళిన తర్వాత ఈ బిడ్డను నేను మరలా తీసుకుని రాను, అతడు అక్కడే ఉంటాడు కనుక పాలు మానే వరకు కూడా తానే పెంచుతానని చెప్పి తన భర్తకు చెప్పినప్పుడు తన భర్త ఎల్కనా ఏమంటున్నాడంటే, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయుము, నీవు వానికి పాలు మాన్పించే వరకు నిలిచియుండుము, యెహోవా తన వాక్యము స్థిరపరచునుగాక అని ఆమెతో అనెను. ఆమె ఆనాటి నుండి పాలు విడిచే వరకు కూడా తన యొక్క కుమారుణ్ణి పెంచుతూ ఉంది. పాలు మాన్పించిన తర్వాత అతడు ఇంకను చిన్నవాడై ఉండగానే ఆమె ఆ బాలుని ఎత్తుకొని మూడు కోడులను తొమ్మిది పిండిని ద్రాక్షారసు తిత్తిని తీసుకుని షిలోహులోని మందిరమునకు వచ్చెను. ఏ మందిరంలో షిలోహులో ఉన్నటువంటి మందిరంలోకి వచ్చి ప్రార్థన చేసుకుందో, ఎక్కడైతే మొక్కుబడి చేసుకుందో ఆ షిలోహులోని మందిరమునకు వచ్చి ఆమె ఈ రీతిగా మాట్లాడుచుంది. నా ఏలినవాడా, నా ఏలినవాని ప్రాణము తోడు నీ యొద్ద నిలిచి యెహోవాను ప్రార్థన చేసిన స్త్రీని నేనే. అయ్యా, ఆనాడు ప్రార్థన చేశానయ్యా నీ ఎదుట, ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను మనవి చేయగా ఆయన ఈ బిడ్డను నాకు అనుగ్రహించాను. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను. తాను బ్రతుకు దినములన్నిటిని వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడగనని చెప్పాను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. దేవునికి స్తోత్రం. తన చిన్న చిన్నగా ఉన్నటువంటి పసిబాలుడైనటువంటి సమూయేలు ఎలా ఉంటాడో అని ఆ తల్లికి ఒక బాధ. పాలు విడిచిన మరుక్షణమే తన యొక్క దేవునికి మొక్కుకున్న మొక్కుబడిని చెల్లించుటకి హన్నా ఆ యొక్క సన్నిధిలోకి ప్రవేశించింది. ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి దైవజనుడికి తన కుమారుని అప్పగించి వెళ్తూ వెళుతూ ఆమె తన బిడ్డ పరిస్థితి ఏంటా అని ఒకసారి చూసినప్పుడు వెంటనే ఆ బాలుడు ఏం చేస్తున్నాడు? అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. సమూయేలు చిన్నతనములోనే తన తల్లి మందిరములో విడిచిపెట్టిన వెంటనే దేవునికి ప్రార్థించటం ప్రారంభించాడు. అంటే హన్నా తను పెంచిన ఆ చిన్ననాటి పెంపకంలో దేవుని యందు ఎంతో భక్తి కలిగి ఉండవలసిన రీతిని తెలియజేసింది. ఆ రీతిగా హన్నా దుఃఖిస్తున్న సమయంలో, బాధపడుతున్న సమయంలో, కన్నీటి పెడుతున్న సమయంలో దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు. కనుక ఎవరైతే తమ కుటుంబాల్లో కార్యాలు జరగాలనుకుంటున్నారో హన్నా వలె కన్నీటి ప్రార్థన అనుభవాలు ఉండాలి. నీకు కన్నీటి ప్రార్థన అనుభవం ఉన్నదా? నీకు ఉన్నటువంటి పరిస్థితుల్లో వాటిని జయించటం కొరకు ఏనాడన్నా కన్నీటి కార్చి ప్రార్థించావా? ఓ ప్రియమైన బిడ్డ, ఓ ప్రియమైన స్నేహితుడా, ఇక నుంచైనా హన్నా వలె అడిగి పొందుకోవటం నేర్చుకుందాం. ఇక నుంచి జీవించే జీవితంలో అయినా మన హృదయాల్ని దేవుని యందు కుమ్మరిద్దాం. కన్నీటితోటి దేవుణ్ణి బ్రతిమాలదాం. మన జీవితంలో ప్రార్థన అనుభవం ఉండాలి.
మన యొక్క జీవితంలో దేవుని సన్నిధిని సన్నిధిలో మన హృదయంతోటి, మన హృదయంలో ఉన్నటువంటి అనేక విషయాల్లో ఏదైతే కలిగి ఉన్నామో అవన్నీ కూడా దేవుని పాదాల దగ్గర కుమ్మరించవలసిన వారమై ఉన్నాం. మన యొక్క అవసరాలను దేవుని పాదాల దగ్గర పెట్టవలసిన వారమై ఉన్నాం. మన యొక్క జీవితంలో పొందుకోవాలని ఆశల కొరకు కన్నీటి ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేసిందో దేవుడు ఆమె ప్రార్థన ఆలకించాడు, ఆమెకి కుమారుని ఇచ్చాడు. అదేవిధముగా.